Adilabad జిల్లా కేంద్రంలో అస్తవ్యస్తమైన ట్రాఫిక్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే అండర్ బ్రిడ్జ్ ఇన్కంప్లీట్ పనులతో అవస్థలు తప్పడం లేదు. సిటీలో పెరుగుతున్న రద్దీతో పాటు షాపింగ్ మాల్స్ సెట్ బ్యాక్ పాటించకపోవడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది.
Adilabad జిల్లా కేంద్రంలో ఎనిమిది ప్రాంతాల్లో అనునిత్యం వాహనదారులు వెళ్తుండటంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. పట్టణంలో సుమారు నలభై ఐదు వేల బైకులు, నాలుగు వేల కార్లు, ఆరు వందల ఆర్టీసీ, ప్రైవేటు విద్యా సంస్థల బస్సులు రోడ్లపై తిరుగుతున్నాయి. టౌన్లో ప్రధానంగా మెయిన్ సెంటర్లలో కమర్షియల్ కాంప్లెక్స్లు కార్పొరేషన్ రూల్స్ బ్రేక్ చేస్తున్నాయి. దీంతో ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతోంది. రోడ్డు ఇరువైపులా సెట్ బ్యాక్ లేకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. తాంసీ రోడ్ వైపున్న అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీకి భారీ వాహనాల్లో పసుపు, సోయా, కందులు తదితర పంట ఉత్పత్తులు ఖరీఫ్, రబీ సీజన్లు ముగిశాక తరలిస్తారు. భారీ వాహనాలు కలెక్టరేట్ నుంచి కలెక్టరేట్ చౌక్ మీదుగా హైదరాబాద్, నాగ్పూర్ వైపు వెళ్తున్నాయి. దీంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయి. ప్రజలకు నిత్యావసర వ్యవహారాలతో లింకున్న Gandhi Chowk, Netaji road, Ambedkar Chowk, Shivaji Chowk, Gandhi Chowk, Vinayak Chowk, weekly market ప్రాంతాల్లోని వాణిజ్య వ్యాపార కార్యకలాపాలకు ప్రజలు ఈ వైపు వెళ్తుండటంతో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంటుంది.
ఈ ముప్పై ఫీట్ల రోడ్లో రోడ్డుకు మించిన డివైడర్లు నిర్మించడం జరిగింది. దానివల్ల Public చాలా ప్రాబ్లం జరుగుతున్నాయి. అలాగే మళ్ళా సిగ్నల్ ఫ్రీ వ్యవస్థ అని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ తెచ్చింది. కానీ సిగ్నల్ ఫ్రీ అన్న వ్యవస్థ పెట్టారు, కానీ ఎక్కడ కూడా పోలీస్ వ్యవస్థ కానీ ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ ఎవరు ఉండట్లేదు. ఇష్టారాజ్యంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోడ్లో ఉన్న చిన్న రోడ్లలో ఇంత పెద్ద డివైడర్లు కట్టడం వల్ల Public పార్కింగ్ పెట్టడానికి బండ్లకు స్థలం లేకుండా ఏర్పడిపోయింది. ఎక్కడ కూడా ఇష్టారాజ్యంగా ఆటోలు కానివ్వండి, బండ్లు కానీ పార్కింగ్ చేయనీయకుండా చూసుకుంటే అది చాలా బాగుంటుంది.
భుక్తాపూర్ సమీపంలోనే R T C bus stand, private hospitals ఉండటంతో ప్రజలు నిత్యం ట్రాఫిక్ వలయంలో చిక్కుకుని ప్రయాణించాల్సి వస్తోంది. గాంధీ చౌక్, పంజాబీ చౌక్ ఏరియాల్లో వ్యాపార లావాదేవీల నేపథ్యంలో బ్యాంకులు అధిక సంఖ్యలో ఉన్నాయి. దీంతో ఉదయం వేళల్లో ట్రాఫిక్ అధికంగా ఉంటుంది.
వినాయక్ చౌక్ కానీ, మన అంబేద్కర్ చౌక్ కానీ, మళ్ళీ మన గాంధీ చౌక్ కానీ, ఈ కూరగాయలకు కానీ ఇట్లా ఒక ఫ్యామిలీతో వెళ్తే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మొత్తం బండ్లు మిండ్లు ఉన్నాయి కాబట్టి నడవలేకపోతున్నాం. మళ్ళీ ఒక బైక్ కూడా పెట్టాలంటే కష్టమవుతుంది. అది మొత్తం తీసేయాలా. వెళ్తుంటే కూడా కొంచెం కష్టంగా, బాగానే కష్టంగా ఉంది.
ఆర్యూబీ పనులు నత్తనడకన సాగుతుండటంతో ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతోంది. తాంసీ బస్టాండ్ వద్ద రైలు పట్టాల వద్ద రైళ్లు వెళ్తున్న టైంలో గేట్ వేస్తారు. దీంతో ట్రాఫిక్ జామ్ అవుతోంది. గత పది నెలలుగా ట్రాఫిక్ డైవర్షన్లతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ట్రాఫిక్ ను నియంత్రించడం లేదనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. చలాన్ల మీదున్న శ్రద్ధ ట్రాఫిక్ కంట్రోల్ మీద లేదని ఆరోపిస్తున్నారు. మెయిన్ రోడ్లపైనే వెహికల్స్ పార్క్ చేస్తుండటంతో సమస్య తీవ్రతరమవుతోంది.
చాలా చోట్ల ఎక్కడైతే ట్రాఫిక్ సిగ్నల్ తీయబడిన మొత్తం తీసేసిండ్రు Adilabad లో. ఎక్కడైతే ట్రాఫిక్ సిగ్నల్ తీయబడినో అక్కడ ప్రతి ప్లేస్లో ఇరుకు ఇరుకు ప్లే ఇరుకుగా అవ్వడం వల్ల దాంతో యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి స్కూల్ టైంలో కానీ ఆఫీస్ టైంలో కానీ ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి, దాంతో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరియు Adilabad లోపల ఎక్కడైతే మార్కెట్ లోపల వచ్చేసి అక్కడ ఈ ఏవైతే పార్కింగ్ అనే ప్లేస్ ఉందో అక్కడ డివైడర్లు పెద్దగా అయిపోయినాయి, రోడ్లు చిన్నగా అయిపోయినాయి. దాంతో కూడా పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. దీన్ని ట్రాఫిక్ సమస్యని ప్రభుత్వం గుర్తించి ట్రాఫిక్ వాళ్ళు కానీ ఏదైనా ఒక దీనికి సమస్య సమస్యను పరిష్కారం అయ్యే దిశగా చూడాలని కోరుతున్నాం.
స్పెషల్ పార్కింగ్ స్థలాలు లేక ఇబ్బందులు వస్తున్నాయి. మున్సిపల్ ఆఫీసర్లు రోడ్ సెట్ బ్యాక్ తో నిర్మాణాలు లేకున్నా పట్టించుకుంటలేరనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్లే ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందనే విమర్శలు ఉన్నాయి. Adilabad లో ట్రాఫిక్ సమస్య వెంటనే సాల్వ్ చేయాలని జనం డిమాండ్ చేస్తున్నారు.